నమస్తే. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్కి ఎక్కడికి వెళ్ళినా కూడా తల బొప్పి కడుతోంది, ఆదరణ కరువు అవుతోంది, వ్యతిరేకతే మిగులుతోంది. భారత్ పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ని ఎండగట్టడానికి, అంతర్జాతీయ సమాజం ముందు ఏకాకిని చేయడానికి, ఒంటరి చేయడానికి 7 బృందాలని 32 దేశాలకు పంపించింది. మన గలం వినిపించడానికి, మన గొంతు వినిపించడానికి పంపించింది. ఈ ప్రయత్నంలో చాలా వరకు ఆల్మోస్ట్ చాలా మంచి స్పందన వస్తుంది ప్రపంచ దేశాల నుంచి. మరొక వైపు pakistan కూడా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కొన్ని దేశాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆశించిన ఫలితం మాత్రం రావడం లేదు. ఆశ్చర్యకరంగా తోటి ఇస్లామిక్ దేశాలే పాకిస్తాన్కి మద్దతు పలికేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. తాజాగా పిలవని పేరంటానికి వెళ్ళినట్టు ఇరాన్కి వెళ్ళింది. వెళ్ళడం కూడా ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్, అలాగే తాజాగా ఫీల్డ్ మార్షల్గా ప్రమోషన్ కొట్టేసినటువంటి ఆసిమ్ మునీర్ ఇద్దరు కూడా కట్టకట్టుకుని ఇరాన్కి వెళ్ళారు. అక్కడ సుప్రీం లీడర్ అలీ ఖమేనీని కలవడము, అలాగే అక్కడ అధ్యక్షుడు పెజెష్కియాన్ని కూడా కలిశారు. కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. కానీ కశ్మీర్ విషయంలో pakistan ఊహించినటువంటి రెస్పాన్స్ అయితే ఇరాన్ నుంచి రాలేదు అనేటువంటి వార్తలు మనకు వినిపిస్తున్నాయి. ఉగ్రవాదాన్ని ఎగదోస్తే మాత్రం మేము కూడా సహించబోము, మాకు కూడా పాకిస్తాన్తో సమస్యలు ఉన్నాయని పాకిస్తాన్కి చీవాట్లు పెట్టి పంపించేసినట్టుగా మనకి చాలా నేషనల్, ఇంటర్నేషనల్ ఛానల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది ఇరాన్లో? pakistan ఎందుకు వెళ్ళింది ఇరాన్? కారణం ఏంటి? Let's talk, let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ భారత్ని చూసి మనం కూడా ఏదో ప్రయత్నం చేద్దాం అనుకున్నట్టుగా కనిపిస్తోంది pakistan. మనం కూడా ఏదో అంతర్జాతీయంగా మద్దతు కూడగడదాం, అంతర్జాతీయంగా మద్దతు కూడగట్టడం కష్టమే, అట్లీస్ట్ ఇస్లామిక్ కంట్రీస్ నుంచి అయినా సపోర్ట్ వస్తుందేమో అనుకున్నట్టుంది, అందుకే ఇరాన్ వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఏంటి మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి విషయంలో?
యాక్చువల్గా మనం 26వ తారీఖు నాడు pakistan ప్రెసిడెంట్, తర్వాత pakistan ప్రధాని, తర్వాత సైన్యాధికారి వీళ్ళిద్దరూ మునీరు కలిసి ఇరాన్ వెళ్ళారండి. ఇరాన్ వెళ్ళడం ఇది రెండో దేశం.
అవును
మన దేశం సుమారు 33 దేశాలకి దౌత్య వీటిని పంపించింది. పంపించి అంటే మన ఆపరేషన్ సింధూర్ గురించి, దాని వెనకాతలు ఉన్న కథ గురించి, పహల్గామ్ గురించి అన్ని దేశాలకు వివరించడానికి అని చెప్పి ప్రతిపక్ష సభ్యులతో కలిసిన బృందాలను పంపించింది 37 దేశాలకి.
అవును
సో మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అన్నది ముందే అన్ని దేశాలకి తెలియచేస్తుంది. కానీ పాకిస్తాన్కి వచ్చే పరిస్థితి ఏమైందంటే ఎక్కడికి వెళ్ళాలి చెప్పాలి, అమెరికా వెళ్ళాలా, రష్యా వెళ్ళాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియలేదు. దానికి అతిమిత్ర దేశం అయినా టర్కీని ముందు ఎంచుకుంది. టర్కీని ముందు ఎంచుకొని వారం రోజుల కింద టర్కీ వెళ్ళింది. టర్కీ pakistan ప్రధాని వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు. టర్కీ ప్రెసిడెంట్ చేత పాక్ అనుకూలంగా ఒక స్టేట్మెంట్ ఇప్పించుకున్నారు. ఇరాన్ భారత్ దాడి చేయడం తప్పని, ఇలాగా మొత్తానికి వాళ్ళకి అతి ముఖ్యమైన స్నేహితుడు ప్రస్తుతం టర్కీ.
ఎర్డోగాన్.
అందుకని పాక్ అనుకూలంగా టర్కీ స్టేట్మెంట్ ఇచ్చింది. అదే ఆశతోటి మొన్న 26వ తారీఖు నాడు ఇరాన్, తాటి ఇస్లామిక్ దేశమైన ఇరాన్ కూడా వెళ్ళింది. అందులో టర్కీకి ఇరాన్కి తేడా ఏంటంటే, టర్కీ ఎక్కడో దూరంగా ఉన్న ఇరాన్ pakistan బార్డర్ దేశం. అందుకని pakistan కి ఇరాన్కి సంబంధాలు పూర్వం చాలా బాగుండేవి. సో ఇరాన్ వెళ్ళి ప్రెసిడెంట్ కలిసి చర్చించింది ఈ విషయాల్లో. కానీ ఊహించని అదేంటంటే తన కాశ్మీర్ విషయంలో ఇరాన్ తనకి మద్దతు ఇస్తుంది అనుకుంది. కానీ మద్దతు ఇచ్చినట్టుగా అయితే ఈ రిపోర్ట్లు రావట్లేదండి. బయటకు మీడియాలో వచ్చిన రిపోర్ట్ల ప్రకారం ఆ ఇరాన్ ప్రెసిడెంట్ అసలు pakistan ఆ ప్రధానికి కొంచెం ఘాటుగా ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయండి.
అవును
ఎందుకంటే టెర్రరిజాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు, నేరుగా ఆయన pakistan ని విమర్శించారండి, పాక్ ప్రధాని విమర్శించారు, మీరు టెర్రరిజం ఆపాలి అని. ఎందుకంటే ఇరాన్ కూడా pakistan తీవ్రవాదుల వల్ల ఇబ్బంది పడుతుంది, బార్డర్ ఉండడం వల్ల.
అవును.
సో ఒక పక్క తను ఇబ్బంది పడుతూ మరో పక్క భారతదేశం టెర్రరిస్టులు pakistan ఎగుమతి చేస్తుందని చెప్తున్నప్పుడు భారతదేశాన్ని విమర్శించలేదండి, తన స్థానం వీక్ అవుతుంది. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో ఇరాన్ కూడా pakistan కి వ్యతిరేకంగా మాట్లాడవలసి వచ్చిందని తెలుస్తోందండి. గట్టిగానే వార్నింగ్ ఇచ్చారని కొన్ని మీడియాల్లో వార్తలు వస్తున్నాయి. pakistan కి వార్నింగ్ ఇచ్చారు, ఇక నుంచి టెర్రరిస్ట్ కార్యకలాపాలు అదుపులో ఉంచాలి, మీరు టెర్రరిస్ట్ ధ్వంసం చేయాలని కూడా చెప్పారండి.
నేను విన్నది ఏంటంటే సిస్తాన్ బలూచిస్తాన్లో ఈ జైషే ఆదిల్ అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ ఉంది. ఈ జైషే ఆదిల్ అనేటువంటి ఉగ్రవాద సంస్థకి హెడ్ క్వార్టర్స్ ఇవన్నీ, శిక్షణ ఇవన్నీ కూడా pakistan లోనే జరుగుతున్నాయి. ఈ జైషే ఆదిల్ అనేటువంటి ఉగ్రవాద సంస్థతోటి ఇరాన్ కూడా ఇబ్బంది పడుతోంది. కాబట్టి pakistan మీద అంత ప్రేమ చూపించడానికి ఇరాన్ కూడా సిద్ధంగా లేదు. కేవలం ఒక గాజా విషయంలో మాత్రమే pakistan తో ఇరాన్ ఏకీభవిస్తోంది. ఎందుకంటే గాజా విషయంలో pakistan హమాస్కి మద్దతుగా మాట్లాడింది, మిగతా కొన్ని ముస్లిం దేశాలు ఇజ్రాయెల్కి మద్దతుగా మాట్లాడాయి. ఓన్లీ గాజా విషయంలో మాత్రమే pakistan కి ఏకీభవిస్తుంది. బట్ కశ్మీర్ విషయంలో మాత్రం ఇరాన్ నుంచి సానుకూలంగా రాలేదు ఆన్సర్ అనేది మనకు వినిపిస్తున్నటువంటి మాట.
అది నిజమేనండి. మనకి పైకి కనిపిస్తుంది ఇరాన్ వ్యతిరేకించిందని కనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అసలు 2014 ముందు మన్మోహన్ సింగ్ గారు ఉన్న టైంలో ఆల్మోస్ట్ 57 ఓఐసి దేశాలు, అంటే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ అంటారు, 57 దేశాలు ఆల్మోస్ట్ pakistan కి కాశ్మీర్ విషయంలో సంపూర్ణ మద్దతు ఇచ్చారండి.
అప్పట్లో
ఎప్పుడు కాశ్మీర్గా అప్పట్లో 2014 ముందు మన్మోహన్ సింగ్ గారు ఉన్న టైంలోనే ఆల్మోస్ట్ ప్రతిసారి వేశారు. 2011లో అయితే ప్రత్యేకంగా కాశ్మీర్ కమిటీ అన్నది ఏదో ఒకటి యుఎన్లోనే కాశ్మీర్ విషయాన్ని ప్రత్యేకంగా లేవనెత్తి కాశ్మీర్ ప్రతిపత్తి గురించి ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలి భారత్ అని చెప్పి 2011లో యుఎన్లో ఒక రెజల్యూషన్ లాంటిది కూడా పెట్టిందండి. అది పరిస్థితి మనకి 2014 ముందు.
విచిత్రంగా మరి ఏంటో 2014 తర్వాత మోడీ వచ్చిన తర్వాత మోడీ మరి నా వ్యక్తిగత చరిష్మాతోటి లేకపోతే ఆ నాయకులతో పరిచయం పెంచుకోవడం వల్ల ఆశ్చర్యకరంగా ఎప్పుడు కాశ్మీర్ సమస్య వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు లేనిది చాలా ఇస్లామిక్ దేశాలు, 57 ఇస్లామిక్ దేశాలు చాలా మటుకు కాశ్మీర్ విషయంలో మౌనం వహించడం మొదలెట్టాయండి. పాక్కి నేరుగా సపోర్ట్ తగ్గించేశాయి. ఏవో 1-2 టర్కీ, మలేషియా అంటే 1-2 దేశాలు తప్పితే ఏది ఇప్పుడు బాహాటంగా కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడం మానేసాయండి.
అవును అవును,
అది పూర్తిగా మోడీ విజయంగా చెప్పుకోవచ్చు.
కరెక్ట్.
అంతేకాదు మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారత్ని ఇన్నాళ్ళు సెక్యులర్ దేశం, 2014 ముందు మన్మోహన్ గారు ఉండేవారు, అది సెక్యులర్ దేశం. మోడీ వచ్చిన తర్వాత హిందుత్వ దేశం అయిపోయిందని చాలా ప్రపంచ మీడియా, తర్వాత ఇక్కడ ప్రతిపక్షాలు, ఇక్కడ కొంత వామపక్షాలు, మీడియా ఇదంతలా ప్రచారం చేస్తున్నా సరే మోడీ వచ్చిన తర్వాతే ఆయిల్ కంట్రీస్ తోటి అంటే గల్ఫ్ కంట్రీస్ తోటి మన సంబంధాలు చాలా మెరుగుపడ్డాయండి. మీకు ఎంత గొప్ప నాయకులైనా ఇందిరాగాంధీ, నెహ్రూ, మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు గారు వీళ్ళ సమయాలతో పోల్చుకుంటే ప్రస్తుతం మనకి ఇస్లామిక్ కంట్రీస్ తోటి ఉన్న సంబంధాలు చాలా బాగున్నాయండి.
అవును అవును, అయ్యి
2019లో మనం కాశ్మీర్లో 370 రద్దు చేసిన ఏ ఒక్క దేశము, పెద్ద దేశం, ఏ ఒకటి రెండు దేశాలు టర్కీలాంటి తప్పితే ఎవరు బాహాటంగా మనకు వ్యతిరేకత తెలపలేదు, pakistan తరఫున మాట్లాడలేదండి. 370 లాంటి అత్యంత ముఖ్యమైన ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ విషయంలో అంత మనం గట్టి చర్య తీసుకున్నా సరే ఏ ఇస్లామిక్ కంట్రీ పెద్దగా మనకి వ్యతిరేకంగా మాట్లాడలేదండి. అది మోడీ దౌత్య విజయం అండి, 10 ఏళ్ళలో ఆయన సాధించిన విజయం అండి.
నిజం.
అంతేకాదు మీకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే 2004 నుంచి 14 10 ఏళ్ళలో ప్రధానిగా మన్మోహన్ గారు ఉండగా ఒక సౌదీ అరేబియా ఒకటే ఆయనకు ఒక అవార్డు అంటే పురస్కారం అంటారు, వాళ్ళు పౌర పురస్కారం అంటారు, ఆ దేశానికి చెంది ఇస్తే, మోడీ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో సుమారు 8 దేశాలండి, సౌదీ కాకుండా మరొక 7 దేశాలు ఆ దేశ అత్యంత పౌర పురస్కారాలు ఇచ్చి మోడీని సత్కరించాయి.
అవును
సో ఇదేంటంటే ఇవన్నీ ఏంటంటే pakistan ని దూరం జరిపాయండి, ఇస్లామిక్ కంట్రీస్ నుంచి, ఓఏసీ కంట్రీస్ నుంచి దూరం జరిపాయి.
అవును,
ఇది పూర్తిగా మోడీ దౌత్య విజయం అండి.
కరెక్ట్. ఇరాన్ దేశంలో అత్యున్నత పురస్కారం కూడా మోదీ గారికి ఇచ్చారు. సో ఇరాన్కి భారత్కి సంబంధాలు చాలా మెరుగుపడ్డాయి, చాలా మెరుగుపడ్డాయి.
అవునండి,
అక్కడ చాబహార్ పోర్టు విషయంలో కూడా, చాబహార్ పోర్టు మోదీ గారు వచ్చిన తర్వాత అక్కడ ఆ దేశానికి చెందిన అత్యున్నత పురస్కారం మోదీ గారికి ప్రదానం చేయడంతో సంబంధాలు చాలా బలపడ్డాయి గతంతో పోల్చుకుంటే, 14 ముందుతో పోల్చుకుంటే.
బ్రేక్ వచ్చింది.
చాబహార్ పోర్టు డెవలప్మెంట్లో కూడా భారత్ చాలా కీలక పాత్ర పోషిస్తోందని విన్నాను నేను. ఏంటి దానికి గల కారణం ఏంటి, ఏంటి ఎలా చూడాలి?
ఏంటంటే ఇప్పుడు అన్ని ఇస్లామిక్ దేశాలైనా సరే మిగతా దేశాలైనా సరే పాక్ని పూర్తిగా ఒక శాంతియుతమైన దేశం, దాంతో వ్యాపారం చేయదగ్గ దేశంలాగా గుర్తించడం మానేసాయండి. ప్రతి దేశానికి ఇప్పుడు ఏంటంటే ఆర్థిక అభివృద్ధి కావాలి, ప్రజల స్టాండ్ ఆఫ్ లివింగ్ పెంచాలి, ప్రతి దేశ నాయకులకి అదే కోరిక. కానీ ఇప్పుడు అది జరుగుతుంది అంటే ఎకనామిక్ యాక్టివిటీకి సంబంధించి భారతదేశంతో వ్యాపార ఒప్పందాలు భారతదేశంతో చేసుకుంటే ఉపయోగం తప్పితే పాకిస్తాన్తో చేసుకుంటే పెద్దగా ఉపయోగం లేదని ఇస్లామిక్ కంట్రీస్ కూడా అనుకుంటున్నాయి. అదే దురదృష్టం. ఇన్నాళ్ళు ఇస్లామిక్ కంట్రీ అని చెప్పి, తోటి ఇస్లామిక్ కంట్రీ అని చెప్పి pakistan కొంత వాళ్ళు సానుభూతి చూపించేవారు. కానీ ఈ pakistan ఎంత మిగతా దేశాలు స్నేహ దేశాలు చెప్పినా, ఏ పెద్ద దేశాలు చెప్పినా ఆ తీవ్రవాదానికి మద్దతు ఇవ్వడంతో ప్రపంచవ్యాప్తంగా దాని పరువు చాలా మటుకు పోయిందండి, కోల్పోయింది. ఇస్లామిక్ కంట్రీల్లోని ఓఐసీ కంట్రీలో కూడా పోవడంతో చాలా హీన పరిస్థితుల్లో ఉందండి pakistan. భారతదేశం పెద్ద దేశం, మార్కెట్ బాగుంది, స్టేబుల్ గా ఉంది. సో ఇస్లామిక్ దేశాలు కూడా అందుకని వ్యాపార నిమిత్తం భారత్ తోటే సంబంధాలు మెరుగుపరుచుకుంటున్నాయండి గత 10 సంవత్సరాలుగా చూస్తే. ఆఖరికి ఇరాన్ లాంటి దేశం కూడా చాబార్ ఎయిర్పోర్ట్ ని భారత్కి ఇచ్చిందండి. చాలా ఇంపార్టెంట్ ఎయిర్పోర్ట్ అది, అది మనకి భారత్కి ఇచ్చింది డెవలప్ చేయడానికి. సో దాన్ని బట్టి మీరు ఊహించండి పరిస్థితులు ఈ 10 ఏళ్లలో ఎంతలాగా మార్పు చెందాయో.
అవును.
ఈ 14 తర్వాత ఇస్లామిక్ దేశాలతో భారత్ సంబంధాలు ఎంత చక్కగా మెరుగుపడ్డాయో మీకు ఆశ్చర్యం వేస్తుంది. మీకు మరొక సంగతి ఇంకా చెప్పాలంటే ఆశ్చర్యం, బహుశా 1965-69 అనుకుంటా, ఆ టైంలో ఇందిరాగాంధీ గారు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఉండారు. వారిని మన భారత రిప్రజెంటేటివ్ గా ఓఐసీ మీటింగ్ లో పాల్గొనడానికి పంపించారు. పంపిస్తే ఆ రోజు అడ్డు చెప్పారు ఇస్లామిక్ కంట్రీస్, ముఖ్యంగా pakistan అడ్డు చెప్తే ఆయన రానివ్వలేదు, ఆయనకి మీటింగ్ లో అటెండ్ అవ్వడానికి ఒప్పుకోలేదు, ఆయన అవమానంగా వెనక్కి తిరిగి వచ్చేసారు. అటువంటి పరిస్థితి నుంచి ఈ మధ్య బహుశా 21లోనే 21లో అనుకుంటా, అదే ఓఐసీ మన హానరరీ మెంబర్ కింద ఇన్వైట్ చేసిందండి రమ్మనమని చెప్పి భారత్ని. అంటే ఎంత మార్పు జరిగిందో చూడండి.
అవును అవును. అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి, సల్మాన్ ఖుర్షీద్ కానివ్వండి, గులాం నబీ ఆజాద్ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఈ రోజున భారత్ వాయిస్ వినిపిస్తున్నారు. కువైట్, బహ్రైన్, మొత్తం ఇందాక మీరు చెప్పినట్టు 32, 33 దేశాల్లో ఈరోజు ఎన్డీఏ ఎంపీల కంటే ఈ వాయిస్లు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇక్కడ పాలిటిక్స్ని బియాండ్ the politics జరుగుతుంది. That is positive sign for Bharat. అది గతంలో ఆ పరిస్థితి లేదు. అది that is a great initiative. And మీరు చెప్పినట్టుగా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి పాకిస్తాన్ని ఐసోలేట్ చేసేసారు మోదీ గారు, మోదీ సర్కార్. అండ్ not only Iran ఒకటే కాదు, సౌదీ అరేబియా చూసుకున్నా, మలేషియా చూసుకున్నా, ఇంకా అదర్ కంట్రీస్. రీసెంట్గా మోదీ గారు ఎక్కడికి వెళ్ళారుగా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మొహమ్మద్ బిన్ సల్మాన్ కలిశారు. చాలా స్ట్రాటజిక్ మూవ్ అది, చాలా స్ట్రాటజిక్ మూవ్ అది.
అవునండి,
అసలు యుఏఈ నుంచి పాకిస్తాన్కి దాదాపు పెద్ద అసలు మద్దతు లేనట్టుగానే కనిపిస్తోంది.
అవునండి, నిజమే. ఇప్పుడు ఎందుకంటే మీకు ఇందాక చెప్పినట్టుగా నేను మోడీ చాలా స్ట్రాటజీగా ఒక పక్క ఆర్థిక వ్యాపారాలకి వాటికి సంబంధించిన అగ్రిమెంట్లు, కొత్త కొత్త అగ్రిమెంట్లు ఇస్లామిక్ దేశాలతో కుదుర్చుకుంటున్నారండి.
అవును
అది కాకుండా రెండో వైపు ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా అక్కడ నాయకులతో ప్రత్యక్ష సంబంధాలు ఏర్పరచుకుంటున్నారండి. అది చాలా ముఖ్యమైనది. అది ఆ నాయకులతో ప్రత్యక్ష సంబంధాలు ఏర్పరచుకొని అసలైన పొజిషన్ కాశ్మీర్ విషయంలో ఆయనకి చెప్పగలుగుతున్నారు. అట్లాగే భారతదేశం మీద ముస్లిం వ్యతిరేక దేశం అన్న మచ్చ చెరిపేయగలుగుతున్నారు. అది మెయిన్ ముఖ్యంగా అక్కడ మార్పు జరిగింది. ఇన్నాళ్ళు అంత అగ్రెసివ్ గా ఆ దేశాలకి మన దేశం గురించి చెప్పే నాయకులు కరువయ్యారండి. అందువల్ల మన దేశం మీద ఒక రకమైన వాళ్ళకి యాంటీ ఇస్లామిక్ అంటే యాంటీ ముస్లిం దేశంగా కొంత అనుకునేవారు అక్కడ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఇక్కడ ఇప్పుడు నిజమైన యాక్చువల్ గా చెప్పాలంటే ఇప్పుడు నిజమైన సెక్యులర్ దేశం కింద ఇస్లామిక్ దేశాలు కన్సిడర్ చేస్తున్నాయేమో అని అనిపిస్తోందండి. మోడీ గారు వచ్చిన తర్వాత గౌరవం ఇవ్వడం బట్టి ఆ గౌరవం వాళ్ళు ఇస్తున్న భారతదేశానికి ఇస్లామిక్ దేశాలు ఇస్తున్న గౌరవం చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది.
అవును
ప్రస్తుతం ఆ దేశాలు భారత్ని ఇస్లామిక్ దేశం కింద, అంటే ఇస్లామిక్ అంటే సెక్యులర్ దేశం కింద కన్సిడర్ చేస్తున్నాయండి.
అవును, ఆ ముద్రను చెరిపేయగలిగారు. ఇది ఇస్లామిక్ యాంటీ ఇస్లామిక్ కంట్రీ అనేటువంటి ముద్ర pakistan వేస్తూ వచ్చింది. ఆ కార్డును ఉపయోగించి ఒక విక్టిమ్ కార్డు లాగా ప్లే చేస్తూ ఇంతకాలం 2014 వరకు కూడా పబ్బం గడుపుకొచ్చింది. కానీ 14 తర్వాత సీన్ మారిపోయింది. మేము ఎవరికీ వ్యతిరేకం కాదనేటువంటి విషయాన్ని మోదీ సర్కార్ చాలా చెప్పగలిగింది. చాలామంది కాదు, కొద్దిమంది కొన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు మోదీ గారు ఫారెన్ టూర్స్ గురించి చాలా విమర్శలు చేస్తూ ఉంటారు, ఊరికే తిరుగుతూ ఉంటారని చెప్పి. కానీ కాదు, యాక్చువల్గా దాని వెనక చాలా స్ట్రాటజీ ఉంది. ఈ గత 40-50 సంవత్సరాల్లో ఏ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళని దేశాలకు కూడా మోదీ గారు, చాలా చిన్న చిన్న దేశాలకు కూడా. కానీ దీని మీద మీరు ఏం చెప్తారు? ఇలా ఫారెన్ టూర్స్ వెళ్ళడం వలన చాలా కీలకమైనటువంటి వ్యూహాలు ఉంటాయి దాని వెనక అనేది మనకి అర్థమవుతుంది.
అంటే మీకు అది మనం చూసుకుంటే మీకు గతానికి ఎప్పటికీ తేడా ఏంటంటే, ఇప్పుడు మొన్న ఎవరు మన రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరిగినప్పుడు చూడండి, ఎట్టి పరిస్థితుల్లో రష్యా మీద మేము ఆంక్షలు పెట్టాము, భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ దిగుమతి చేసుకోకూడదని అమెరికా చెప్పింది, యూరోప్ దేశాలు కూడా చెప్పాయి.
ఒత్తిడి, అవును, ఒత్తిడి తీసుకొచ్చారు.
అయినా ఏమీ మోడీ పట్టించుకోలేదు. పట్టించుకోకుండా తన ప్రకారం తను ఆ రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకున్నారు, ఇక్కడ రిఫైన్ చేశారు, అటు యుఎస్ దేశాలు అక్కడ యూరోప్ దేశాలన్నిటికీ మళ్ళీ ఎగుమతి చేశారు కూడా. ఎగుమతి చేసినా సరే ఏ దేశాలు ఏదో మెల్లిగా గుసగుసలాడే తప్పితే గట్టిగా భారత్ మీద వ్యతిరేకత అయితే వ్యక్తం చేయలేకపోయాయి. ఎందుకంటే వాటికి ఆయిల్ కావాలి, వాటికే ఆయిల్ కావాలి. ఇండియా పరోక్షంగా యూరోప్ దేశాలకు సాయం చేసింది ఆ క్రైసిస్ టైంలో, లేకపోతే వాళ్ళు ఆయిల్ సంక్షోభం ఎదుర్కొనేవారు. సో పరోక్షంగా ఏం చేసింది, అటుపక్క యూరోప్ పరువు నిలబెట్టింది, ఇటుపక్క రష్యాకి డబ్బులు వచ్చేటట్టుగా భారత్ చూసింది. అంత క్లిష్ట పరిస్థితుల్లో మరొకటి ఏంటంటే అమెరికా మనకు వారం చేసింది, S-400 missile system మీరు దిగుమతి చేసుకుంటాం, మీ మీద ఆంక్షలు పెడతాం, అది పెడతాం, ఇది పెడతాం అని. అయినా సరే మోడీ ప్రభుత్వం లక్ష్య పెట్టలేదు. రష్యాతో అగ్రిమెంట్ అయింది.
S-400 దిగుమతి చేసుకుంది. అవి మన యుద్ధంలో కూడా మనకు చాలా ఉపయోగపడ్డాయి. సో ఏం చేశారంటే మోడీ దౌత్యపరంగా చాలా విజయాలు సాధించారండి అన్ని దేశాలతోటి.
అవును.
ఆశ్చర్యం, ఓకే ఇటువంటి పరిస్థితి నిజంగా ఇప్పుడు పూర్వం అంటే నెహ్రూ గారి టైంలో మనది అలీన రాజ్యాంగ విధానం అన్నారు, విదేశాంగ విధానం, అలీన విదేశాంగ విధానం అంటే మనం ఏ ఒక్క గ్రూప్ లోని చేరకుండా వ్యక్తిత్వం విడిగా ఉండాలి అని ఆయన చెప్పారు. కానీ ప్రాక్టికల్ గా జరగలేదండి. ఆ కాలంలో జరిగింది ఏంటంటే రష్యా వైపు మనం ఎక్కువగా మొగ్గు చూపాం.
అవును
దాంతో మనకేమైంది, రష్యాతో ఎక్కువ మొగ్గు చూపడంతో అమెరికా pakistan పక్క వెళ్ళిపోయింది కంప్లీట్ గా.
అవును
సో మనకు 62 యుద్ధంలో కూడా అమెరికా మనం బతిమాలుకోవాల్సి వచ్చింది సాయం చేయమని.
అవును అవును
62 చైనాతో యుద్ధం అప్పుడు పేరుకి మనం అలీను అని అన్నాం కానీ నిజంగా అలీన విధానం అవలంబించాలి. అప్పుడున్న బైపోలర్ అంటే ఒక రష్యా కూటమి, ఇటుపక్క అమెరికా కూటమి.
అవును
సో ఈ రెండింటి మధ్య ఏదో ఒక దాన్ని నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చి నెహ్రూ గారు స్వతహాగా సోషలిస్ట్ ఆర్థిక విధానాలు వేసడం వల్ల రష్యా వైపు మొగ్గు చూపారు. సో అప్పుడు నిజంగా మెయింటైన్ చేయలేకపోయాం.
అవును
కానీ ఇప్పుడు కరెక్ట్ గా చెప్పాలంటే ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత అలీన విధానం బాగుందండి. ఇప్పుడు మనం మెయింటైన్ చేస్తుంది అలీన విదేశాంగ విధానం అని చెప్పొచ్చు. నాన్ ఐలాండ్ అంటే ఇప్పుడు అటుపక్క పూర్తిగా రష్యా కాదు, ఇటు పక్క పూర్తిగా అమెరికా కాదు, ఏ ఒక్క పక్క ఏ కూటమిలో కాకుండా భారతదేశానికి ఏది ఉపయోగమో దానికి మాత్రమే సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎవరు ఒత్తిడికి లొంగటం లేదండి, ఏ గ్రూప్ లోని జాయిన్ అన్నట్టుగా బయటకు కనిపించడం లేదండి.
అవును. కరెక్ట్.
అది.
చాలా గ్రూపుల్లో ఉన్నా కూడా అంశాల వారీగా మాత్రమే వెళ్తున్నాం. భారతదేశ ప్రయోజనాలు మాకు ముఖ్యం, దాని ఆధారంగానే మాకు శత్రువులైనా మిత్రులైనా ఉంటారని చాలా స్పష్టంగా ప్రపంచానికి గట్టిగా చెప్పగలుగుతున్నాం. అది గతంలో భారత్కి, గత ప్రభుత్వాలకి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి తేడా. ఈ విషయంలో ఈ దౌత్యపరంగా మీరు అన్నట్టు నిజంగా చాలా గొప్ప విజయాలు సాధించారు, అది అభినందించాల్సిందే. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. Thank you.
నమస్తే, ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. ఇస్లామిక్ దేశాల నుంచి పాకిస్తాన్ని ఐసోలేట్ చేయగలిగారు, పాకిస్తాన్కి మద్దతు లేకుండా చేయగలిగింది కేంద్ర ప్రభుత్వం, మోదీ సర్కార్. గతంలో పరిస్థితి ఉండేది కాదు. కేవలం ఇస్లామిక్ మీరు మేము ఒకటైనటువంటి ఆ కార్డును ఉపయోగించి pakistan పబ్బం గడుపుకుంటూ వచ్చింది. కానీ ఈ రోజున ఆ పరిస్థితి లేదు. చాలా ముస్లిం దేశాల నుంచి pakistan మీద వ్యతిరేకత మొదలైంది. మీరు ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు, కాబట్టి మీతో కలిసి ప్రయాణం చేయలేం అని చెప్పి ముఖం మీదే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తున్నాయి. ఈరోజు ఇరాన్ అయినా చాలా దేశాలు, సౌదీ అరేబియా అయినా మిగతా చాలా ముస్లిం దేశాలు పాకిస్తాన్కి ముఖం మీదే తలుపేసేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మీరు తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.